ఈరోజు మనిషి పరిస్థితి ఎలా ఉందంటే, మనిషికి మనిషి చాలా స్పేస్. అసలు భూమి మీద మనిషి ఉన్నాడా లేదా అనే విషయం మర్చిపోయారు. ఇంకా ఒకప్పట్లో అయితే అందరూ చాలా దగ్గరగా ఉండి తన సంతోషాలని, తన బాధల్ని, తర్వాత మనిషికి కష్టం వస్తే దగ్గరికి వెళ్ళి పలకరించడం, లేదా తనకున్న దాంట్లోనే ఏదో ఒక సాయం చేసి తనని బలపరచడం, ఇవన్నీ ఉండేవండి. కానీ ఈ రోజుల్లో అసలు మనిషి పోతున్నా కూడా కొంచెం కూడా నొప్పి ఉండట్లేదు, బాధ ఉండట్లేదు. అంటే ఇంకెలా అయిపోయిందంటే, ఇంకా మనిషి ఎంత ఈ భూమి మీద ఉన్నవాడు మనిషే కాదు, నా వరకునే మనిషి అంతే, నాకుందా లేదా, నేను బాగున్నానా లేదా, ఇలాంటి పరిస్థితుల్లో బతుకుతున్నాం మనం. ఒక మాట అండి, నీ పక్కోడు ఎలా ఉన్నాడో నీకు తెలియదు. మరి రేపనే రోజు నువ్వు ఆ పరిస్థితుల్లోకి వెళ్తావు కదా, అంటే నీకు కూడా బాగోదు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంతైతే ప్రేమ చూపిస్తావో అంతే ప్రేమ నీకు తిరిగి వస్తుంది. లేదా పోతే పోతుంది, నా బాధ నాది, నా గోల నాది, నేను బాగున్నాను, నాకు అది చాలు, అలాగే నువ్వు ఆలోచిస్తే చివరికి ఒంటరిగా మిగిలిపోయేది ఆ మాటలు నువ్వే.
ఇలాగే
నేను ఏమంటున్నానంటే, ఈ భూమి మీద మనిషి ఉన్నాడని గుర్తించండి. ఫోన్ ఉందని గుర్తిస్తున్నాం కదా, మన చేతిలో ఫోన్ ని వదలం, మనకన్నా జ్వరం దీనికి వచ్చేద్దామని భయపడుతున్నాం.
ఫోన్
ఫోన్కి ఎంత పెద్ద ఇంపార్టెంట్ ఇస్తున్నాం కదా, మనిషికి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలండి. ఇంకా ఇదంతా మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పడం లేదండి, అంటే మనకు కొంచెం కాకపోయినా కొంచెమైనా అర్థం అవ్వాలి కదా. మనిషికి బాధలు ఎక్కువ అయిపోవడానికి కారణం కూడా ఇదే, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మనిషి ఉండడాన్ని గుర్తించి అందరితో కలిసి ఉండడానికి ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, అది మన బాధ్యత. మనిషి పుట్టిన తర్వాత అలా కలిసి ఉండాలి. కలిసి లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ముందు నీ పక్క వాళ్ళని పలకరిస్తే చాలు, తర్వాత నుంచి ఆ పక్కోడే మళ్ళీ నేర్చుకుంటాడు ఎలా మాట్లాడాలని. మనం పోయిన తర్వాత ఏది పట్టుకుని పోము, మనం సంపాదించిన డబ్బు కూడా మనతో ఉండదు. ఒకవేళ నువ్వు సంపాదించినా సరే ఆ డబ్బు కోసం అసలు మాట్లాడుకోరు. నువ్వు ఎంత ప్రేమ చూపించావో, ఈ లోకంలో ఉన్నంత వరకు ఎన్ని మంచి పనులు చేసావో ఇదే చెప్పుకుంటారు. నువ్వు ప్రేమగా మాట్లాడితే ఆ ప్రేమ మిగులుతుంది, గొడవలకు పోతే ఆ గొడవలు మిగులుతాయి. మనమున్న ఈ కొద్ది రోజుల్లో మీ పక్క వాళ్ళతో మాట్లాడండి, ప్రేమగా మాట్లాడండి, అంతే. మీరు ఏదో సాయం చేస్తారని వాళ్ళు ఆశపడరు, మీ మాట వల్ల వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఒకవేళ మీ పక్క వారితో కోపమే ఉంటే ఆ కోపంలో మీరు మాట్లాడడం మానేయచ్చు. కానీ రోజులు ఆగవు కదా, రోజులు తగ్గిపోతూ ఉంటాయి. రోజులు తగ్గిపోతే మనం కూడా తగ్గిపోతాం. ఆలోచించండి.